ఇప్పుడు అనవసరం. ఇంకా ఇప్పుడు ఒక కమిటీ మాదిరి అంటే సార్ కూడా చెప్పింది అదే, ఒక కమిటీ మాదిరి వేసుకుంటే ఒక ఊరికి పోతే ఇప్పుడు నెల్లూరుకి వచ్చాము సపోజ్, వచ్చిన బ్రహ్మగుప్త గురు బ్రహ్మ అటొద్దు, ఏదో 20 మంది ఉన్నారు, అందరిని కూర్చొని మాట్లాడుకొని చేసుకుంటే బాగుంటుంది. ఇటు రాకుండా ఏదో మీటింగ్ పెట్టి ఇవాళ వెళ్ళిపోతే కొంతమంది ఏమవుతారు, వాళ్ళిద్దరు పెట్టిందే మా పేరు తెలియదే అనేది అపార్థాలు కూడా వస్తాయి. దీనివల్ల కూడా ఏమైతే అందరూ ఒక 30 మంది కలిసి చేశారంటే అవతల కూడా కొంచెం షేప్ ఉంటుంది. ఈ ఒక్కరి వల్ల ఏదో ఒకటి వీళ్ళకేం పెత్తనం పెట్టుకొని అనేది కొంతమంది కూడా వస్తాయి. అవన్నీ పోకుండా మనం జాగ్రత్తగా దీన్ని ఏ విధంగా తీసుకోవాలో ఫిబ్రవరి ఎండింగ్ నుంచి మేము స్టార్ట్ చేస్తాము. ఇప్పుడే వద్దు, నేను ఊరు ఊరు తిరుగుతా ఫస్ట్. ఇప్పుడు ఒక 20 మంది కానీ 30 మందితో కొంచెం కొంచెం మాట్లాడకుండా స్ట్రెంత్ చేసుకోకుండా పోతే ఇవన్నీ ఫెయిల్ అవుతాయి, అటర్ ఫ్లాప్ అవుతాయి. ఎందుకంటే మేము పొలిటికల్ చూసినాం కాబట్టి. ఇటువంటి Aryavyas సోదరి సోదరులు అందరికీ సోమిశెట్టి వెంకటేశ్వర హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, ఈ రాష్ట్రంలో వైశ్యులకు రక్షణ లేకుండా పోతూ ఉంది. వైశ్యులను ఈరోజు చాలామంది వ్యాపారస్తులు చేసుకున్నటువంటి వైశ్యులను రాజకీయ నాయకులు అణగదొక్కాలని చూస్తున్నారు. ఎక్కడ చూసినా అరాచకాలు ఎక్కువైనాయి. ఏదైతే చిన్న చిన్న సమస్యలు ఉంటే వాళ్ళు ఎక్కువగా రాద్ధాంతం చేసి వాళ్ళని భయభ్రాంతులు చేస్తూ చాలా ఇబ్బందులు పెట్టే పరిస్థితి కానొస్తూ ఉంది. ఈ 1.5 సంవత్సరాన్ని చూస్తూ ఉంటే వైశ్యులంటే లెక్క లేకుండా చాలామంది ఇవాళ ఏదైనా పొరపాటున అప్పులు ఇచ్చినా, ఏదైనా బాడిగలు రాకున్నా, ఏదన్నా పొరపాటు గట్టిగా అడిగితే వాళ్ళని తన్నడము, ఇమ్మీడియట్గా రౌడీలు పంపించడం, దౌర్జన్యం చేయడం కూడా జరిగింది. మొన్న నంద్యాలలో ఒక సంఘటన జరిగింది. కరెంటు ఛార్జీ 3 నెలలు కట్టకపోతే అక్కడ వైశ్యుడు సత్రాణం మీద అక్కడ ఉన్నటువంటి కొంతమంది రెడ్లు చాలామంది పోయి రాడ్స్ తీసుకుని కొట్టడం జరిగింది. ఇమ్మీడియట్గా అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ ధైర్యం చెప్పాలన్న ఉద్దేశంతో వాళ్ళ మీద కేసులు బనాయించాలో, ఎవరైతే తప్పు చేశారో వాళ్ళని ఇమ్మీడియట్గా కేసు పెట్టి వాళ్ళు అరెస్ట్ చేయాలని చెప్పి నేను నంద్యాల పోయి అక్కడ వైద్య సోదరులు అందరం కలిసి పెద్ద ఎత్తున ధర్నా చేసి పోలీస్ స్టేషన్ మీద దాడి కూడా చేయడం జరిగింది. దాన్ని వాళ్ళు ఇమ్మీడియట్గా 307 కేసు పెట్టినారు, జైలుకు పంపించారు. చాలా సంతోషం. ఇలా చాలా చాలా 13 జిల్లాల్లో సంఘటనలు జరుగుతున్నాయి. 175 నియోజకవర్గాల్లో కూడా చాలా అరాచకాలు జరుగుతున్నాయి. వైశ్య సోదరులు విజ్ఞప్తి చేసేది ఒకటే, మనమంతా సంఘటితంగా ఉండాలి. మనమంతా ఏకంగా ఒకటైపోతే మన జోలికి వచ్చే మొగోడు ఎవడు కూడా లేడు. మనలో డబ్బు ఉంది, అన్ని వ్యాపారస్తులు ఉన్నారు, ఇలా మన మీద ధైర్యం ఉంది. మనకు పొట్టి శ్రీరాములు సాధించిన ఈ రాష్ట్రాన్ని మనము నిలబెట్టుకుండేదానికి మన వైశ్యులంతా ముందుకు రావాలి. వైశ్య సోదరులకు ఎక్కడ అన్యాయం జరిగినా, ఏ వైశ్యుడికి ఏ ఇబ్బంది జరిగినా మీరు వెంటనే మాకు ఫోన్ చేయండి. నేను ఇమ్మీడియట్గా వచ్చి అక్కడ రాలి మీకు అన్ని విధాల తోడుగా ఉండి మీ సమస్యను తీర్చుతాను. తీర్చేది కాకుండా మీ మీద ఎవరైతే ఎవరైతే దౌర్జన్యాలు చేశారో వాళ్ళను ఏ విధంగా బుద్ధి చెప్పేదానికి నేను ముందుంటాను. నేను ముందుండి మిమ్మల్ని నడిపిస్తాను. ఏ ఒక్క నియోజకవర్గంలో కూడా నేను తప్పకుండా ఎటువంటి పరిస్థితుల్లో మిమ్మల్ని కూడా రాజకీయంగా ఎదిగేదానికి సహకరిస్తాను. రాజకీయం కూడా మీరు కూడా రావాలి. ప్రతి నియోజకవర్గం 175 నియోజకవర్గం మీరు రాండి. 13 జిల్లాలో ఇవాళ లీడర్ తయారు కాండి. మీరు తయారైతే వయస్సులను ఢీకొట్టే నాయకుడు ఎవడు లేడు. ఎందుకంటే మన దగ్గర డబ్బు ఉండయి, అన్నీ ఉండయి, తెలివి బుర్ర అన్నీ ఉండయి. అన్నీ ఉండి ఇవాళ మనము దాన్ని వాడుకోలేని పరిస్థితులు కానొస్తూ ఉంది. దయచేసి ఇలా నేను రాష్ట్రమంతా తిరుగుతానని చెప్పాను. రాష్ట్రంలో ఉన్నటువంటి వైశ్య సోదరులందరూ గట్టిగా ధీరులుగా తయారు చేసి ఏ ఒక్కరు వైశ్య సోదరులు జోరుకొచ్చినా వాళ్ళ అంతు చూస్తాము, వాళ్ళ కథ తేలుద్దాం. నీ అమ్మడి ఒక మీ ఎంట నేను సోమిశెట్టి ఉన్నాడనేది భయపడకుండా నిర్భయంగా ఈరోజు ఎవరైనా సరే నాకు ఫోన్ చేయండి. ఎక్కడికైనా వస్తాను, ఏదైనా ఢీకొంటాను, మీకోసం నా ప్రాణ త్యాగమైనా చేస్తాను. నా నెంబర్ కూడా నోట్ చేసుకోండి, 9246920559. ఈ ఫోన్ నెంబర్ ఫోన్ చేయండి. మీరు ఎప్పుడు రమ్మంటే ఎప్పుడు వస్తా. అందుకని ప్రతి ఒక్కరు కూడా భయపడకుండా నిర్భయంగా బయటికి రండి. ఎవడైతే మీ మీద దౌర్జన్యం చేస్తాడో ఏ రాజకీయ పార్టీ కానీ ఇవాళ నిలబడి మనందరం ఫైట్ చేద్దాం. అదేవిధంగా నేను తెలుగుదేశం పార్టీలో నేను ఎన్నో ఏళ్ల నుంచి ఉన్నాను. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వయసులు చాలామంది ఉన్నారు. వయసును ఏ విధంగా దెబ్బ కొట్టాలని చెప్పేసి తెలుగుదేశం పార్టీలో మీరు ఉండొద్దండి, తెలుగుదేశం పార్టీకి వదిలి రండి, మీరు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీలో ఉంటే దెబ్బతింటారని చెప్పేసి అట్లా కూడా భయభ్రాంతులు చేస్తున్నారు. ఇది ఒక కులం, ఇది ఈ కులాన్ని మనము దెబ్బ కొడితే రేపు పొద్దున అన్ని విధాలా దెబ్బతింటాం. కాబట్టి మీరు ఎవడు భయపడించినా భయపడకుండా ఒక సోమిశెట్టి మీ ఎంట ఉన్నాడు అనే భావన ముందుకు రండి. నిన్న నెల్లూరులో కూడా చాలామంది వయసులతో నేను మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రాష్ట్రం ఉన్నటువంటి జిల్లా 13 జిల్లాలు తిరుగుతా. ఈ 13 జిల్లాలలో కూడా నాయకులు తయారు చేసి ఒక కమిటీలు వేసి తర్వాత మార్చి ఏప్రిల్ నుంచి పెద్ద ఎత్తున ప్రతి నియోజకవర్గంలో ప్రతి జిల్లాలో మీటింగులు పెట్టి వయసుల సత్తా ఏమిటో తొందరలో తెలుస్తా. వయసుల జోలికి వస్తే ఊరకుండేది లేదు. వయసుల కోసం ప్రాణత్యాగం చేసేదానిక నేను సిద్ధంగా ఉన్నాను. వాళ్ళ యొక్క శ్రేయస్సే నా ధ్యేయం. తప్పకుండా వయసు సోదరులారందరూ గట్టిగా నిలబండి, నేను ఉన్నాను మీకోసం అని ప్రతి ఒక్కడు చెయ్యి చెయ్యి కలపండి. ఖచ్చితంగా మీకోసం నేను పోరాడి ఏ ఒక్కరికి ఆపద జరిగినా ఒక సోమిశెట్టి మీ అమ్మడు ఉన్నాడని మర్చిపోతండి దయచేసి.